హాయ్.
హాయ్.
అసలు అగోరి నైట్ పూట నిద్రపోవట్లేదంట, అంటే అమెరికాలో పుట్టాడా ఏంటి?
ఆడికి బాగా ఎడిట్ అయిపోయాడు, అన్నిటికీ ఎడిట్ అయిపోయి రాత్రి అయ్యేసరికి ఆడికి కావాలా, అది దొరకట్లేదు కదా. ఇక్కడ జైల్లో పెట్టేసరికి ఆడికి ఏంది, మందు కావాలా, డ్రగ్స్ కావాలా, రాత్రి అయ్యేసరికి అమ్మాయిలు కావాలా, అవి దొరకట్లేదు పాపం. అందుకే బిడ్డాడు అల్లాడిపోతున్నాడు అనమాట. బయట ఉన్నన్ని రోజులు ఎంజాయ్ చేశాడు బాగా, దొరికిందని దొరికినట్టు అన్నీ చేసుకున్నాడు. ఈ లోపల పెట్టేవాడికి ఏంటంటే పిచ్చెక్కిపోతున్నాడు, ఎర్రెక్కిపోతున్నాడు అనమాట. నాకు దొరకట్లేదు, నాకు కావాల్సింది ఏందని చెప్పేసి అదే అనమాట. అందుకని సపరేట్గా కెమెరాలు పెట్టి అసలు ఇది ఏంది అనుకున్నాం. ఆడు కొన్ని రోజులు పోతే వాళ్ళలోనే సైకో బయటకు వస్తాడు. సైకో బయటకు వచ్చి వాడు ఇంక ఏం చేయాలా అది చేసే విధంగా ఉన్నాడు. ఎందుకంటే వాడు వాడికి ఏంటంటే తాగుడు, గంజాయి, అమ్మాయిలు పిచ్చి అన్నీ ఉన్నాయి. అలాంటి వాడిని ఒక రోజు ఆపగలం, రెండు రోజులు ఆపగలం, ఇంక మూడో రోజు ఏం జరిగంటే వాడికి మెంటల్గా వాడికి పిచ్చి ఎక్కిపోతున్నాడు. వాడి లోపల ఏం చేయాలో తెలియక, ఈ లేక వాడికి ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ మనం ప్రొవైడ్ చేయగలిగాం అనుకోండి, ఎక్కడైనా ఉంటాడు ప్రశాంతంగా వాడు. అది
అసలు అంటే కన్ఫ్యూజ్లో అన్నాడు, వీడిని అమ్మాయి జైల్లో వేయాలా అబ్బాయి జైల్లో వేయాలా అని. ఫస్ట్ టెస్ట్ చేపిస్తారంట, ఇంతకీ టెస్ట్ చేపిస్తే ఏమని వస్తుంది అంటారు రిజల్ట్?
వాడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మగోడే. వాడి లింగాన్ని గుత్తిని ఏదో దానం చేశాడు, అమ్ముకున్నాడు, లేదా వేరే వాళ్ళు కట్ చేశారు, ఇవన్నీ పక్కన పెడితే వాడు అసలు సిసలైన మగోడే. వాళ్ళు హార్మోన్స్ లోపం ఏం లేదు. ఖచ్చితంగా ఆయన మగవాళ్ళు ఉన్న జైల్లోనే పడేయాలి. అమ్మాయిలు ఉన్న జైల్లో పడేస్తే ఇంకెన్ని అరాచకాలు చేస్తాడు. లేదంటే వీడిని సపరేట్గా జన అటు మగవాళ్ళు ఇటు ఆడవాళ్ళు కాకుండా ఒక జైలు ఒక సెల్లో ఇటు పడేసి కేటాయించి అందులో పడేయాలి. మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ కలవనివ్వకూడదు. ఎందుకంటే ఇటు మగవాళ్ళు కనపడ్డా మగవాళ్ళ మీద పడతాడు, ఆడవాళ్ళు కనపడ్డా ఆడవాళ్ళ మీద పడతాడు. ఇంకా ఇంకోటి ఏంటి మేడం, ఈ నాలుగు రోజులు ఐదు రోజులు వీడిని సెల్లో అలా పెట్టి ఒక్కసారి కనుక ఆడవాళ్ళు జైలు వేసినా మగవాళ్ళు జైలు వేసినా కానీ అక్కడ ఉన్న మగవాళ్ళకి మనం గ్యారంటీ ఇవ్వాలి, ఇక్కడ ఆడున్న ఆడవాళ్ళకి గ్యారంటీ ఇవ్వాలి. ఖచ్చితంగా వీడిని సపరేట్గా ఒక డార్క్ రూమ్లో పడేయాలి. ఇలాంటి వాడిని ఏంటంటే ఒక డార్క్ రూమ్లో పడేసి వదిలేస్తేనే కానీ వీడికి బుద్ధి రాదనమాట. అదే
అసలు మనం పౌన్స్ పౌడర్ని మిస్ అవుతున్నాం కదా, ఒరిజినల్ ఫేస్ కనబడుతుంది ఇప్పుడు.
అదే మేడం, డెఫినెట్గా అందరూ కూడా ఈ మైదా పిండి, పాన్స్ పౌడర్ ఇవన్నీ రాసుకుని ఇన్ని రోజులు చూసాం కదా, ఇప్పుడు ఒరిజినల్గా కనపడుతున్నాడు కదా. వీడు మొత్తం ఏంటంటే మొత్తం మొగోడే. వీడు ఆల్రెడీ శ్రీనివాస్గా ఉన్న ఫోటోలు వీడియోలు అన్నీ చూసు, మంచి చిచ్చోరా కొడుకు వీడు మామూలుగా కాదు. సో వీడు ఒరిజినల్ గెటప్ అదే. ఇవన్నీ తీసేసి వాడిని మానసికంగా హాస్పిటల్గానే జాయిన్ చేసి పిచ్చి హాస్పిటల్లో పడేయాలి ఫస్ట్. ఈ సెల్లో ఉంచాలా లేదంటే ఇంకో నాలుగు రోజులు పోతే వాడు మెంటల్గా పిచ్చోడు అయిపోతాడు, సైకో బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే వాడికి కావాల్సిన డ్రగ్స్ కానీ గంజాయిలు కానీ అమ్మాయిలు కానీ ఏం దొరకపోయేసరికి వాడిలో ఉన్న సైకో బయటకు వచ్చేస్తాడు. అప్పుడు తీసుకొచ్చి ఎర్రగడ్డ హాస్పిటల్లో పడేయడం తప్ప వేరే మార్గం ఏం లేదు.
శ్రీవర్షిని పరిస్థితి ఏంటంటారు? అసలు ఏడుస్తుందంట, నన్ను అగోరి దగ్గరికి పంపించండి అని.
వాడు మొత్తానికి ఈ అమ్మాయి బ్రెయిన్ వాష్ చేశాడు. హిప్నాటిజం హిప్నాటిజం అంటారు మన మెడికల్ భాషలో. కానీ ఇది ఏంటంటే ఇది ఆ వశీకరణ వశీకరణ అని చెప్పి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, మందులు ఉంటాయి, అవి కొంతమంది తెలుస్తుంది అన్నారు. సో వీడు అఘోరిగా తిరుగుతున్నాడు కాబట్టి ఎవరితో టైఅప్ అయ్యి ఉండొచ్చు, ఖచ్చితంగా ఉంటుంది, ఎవరో ఒకరు ఇచ్చి ఉంటారు వీడికి. అది ఏదైనా మందు ప్రయోగం అనేది ఎంఎంఏ జరిగింది అందుకని చెప్పి ఆ రేంజ్లో అవుతుంది. ఎందుకంటే వీడి మీద ఇప్పటి వరకు అమ్మాయి డబ్బుల కోసం వాటి కోసం వెళ్ళింది. సో ఇప్పుడు జైలుకి వచ్చిన తర్వాత ఏమనుకోవాలి, సార్ అమ్మ నా తప్పు అయిపోయింది, నాకు తెలియక, అంటే ఏమి లేకపోయి ఓన్లీ డబ్బుల కోసం వెళ్ళి ఉంటే నాకు తెలియక నేను ఏదో జరిగిపోయింది, నాకు తెలియదు, వెళ్ళాను, అయిపోయింది, నేను ఇప్పుడు వచ్చాను, మీతోనే ఉంటాను ప్రశాంతంగా అనుకోవచ్చు. కానీ లేదు, ఈ అమ్మాయికి వీడు ఏదైతే ఉన్నాడో వీడు మందు పెట్టి వశీకరణ మందు అని చెప్పేసి కొన్ని ఆల్రెడీ ఇప్పుడు యూట్యూబ్లో ఓపెన్ చేసినా కూడా వశీకరణ మందు పెట్టబడను, చేయబడును, ఇవ్వబడును, అమ్మబడును అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు కూడా చాలా వస్తున్నాయి. సో వీడు ఆల్రెడీ ఈ సర్కిల్లో తిరుగుతున్నాడు కాబట్టి వీడు ఖచ్చితంగా ఇలాంటి సర్కిల్ ఉంటుంది. సో ఖచ్చితంగా అమ్మాయికి ఏదో మందు పెట్టి అమ్మాయిని అట్లా మానసికంగా బ్రెయిన్ మొత్తం ఈడి వైపు ఉండేలాగా డైవర్ట్ చేసుకున్నాడు. సో ఖచ్చితంగా అమ్మాయికి ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. అది నాటు వైద్యం లాగా ఉండాలి, లేదంటే మెడిసిన్ పరంగా అయినా సరే ఖచ్చితంగా అమ్మాయిని మాత్రం ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇవ్వకపోతే మాత్రం ఆడు అఘోరిగాడు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఈసారి వెళ్ళిపోయిందంటే దొరకరు ఇంకా ఖచ్చితంగా. వాడు మొన్న అమ్మాయికి చెప్పి నేను పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినా కానీ పది రోజుల్లోనే తిరిగి వస్తాను అంటున్నాడంటే వీడి వెనకాల ఉన్న మనుషులు అలాంటి వాళ్ళు, వీడికి ఇచ్చే సపోర్ట్ అలాంటిది.
లేదన్న, స్టేషన్లో కూడా అఘోరి నామ్మటే వస్తుంది అని చెప్పుకుంటూ వస్తుంది.
అదే అన్న నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఏంటంటే ఆ అమ్మాయిని మొత్తం వీడి హ్యాండ్ ఓవర్లో తీసుకున్నాడు. అమ్మాయి బ్రెయిన్ మొత్తం వీడి చేతిలో, అంటే వీడు ఎలా ఆడిస్తే అలా ఆడేలాగా అమ్మాయిని తయారు చేసుకున్నాడు. సో అదే ఖచ్చితంగా అదే నేను చెప్తున్నా, మొత్తం అంతా వీడు ఏంటంటే అమ్మాయిని మొత్తం వశపరుచుకున్నాడు ఖచ్చితంగా.
అఘోరి ఎటు పోయినా కూడా నామ్మటే వస్తుంది, పక్కా గ్యారంటీ అని ఇలా చెప్తుంది.
సో ఆ అమ్మాయికి అయితే మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఖచ్చితంగా అమ్మాయిని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్పాలి. అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇస్తేనే కానీ అమ్మాయి మారదు. ఎందుకంటే బ్రెయిన్ అనేది మొత్తం వీడి మీద ఫోకస్ ఉండేలాగా ఈ వీడి వైపు ఉన్నట్టుగా అమ్మాయికి మందులు పెట్టి ఉంటాడు డెఫినెట్గా. కొంతమంది అనుకుంటారు ఇలాంటి మందులు ఉంటాయా, నిజంగా జరుగుతాయా అని. ఎందుకు జరగవండి, ఈ సైకాటిస్టులు ఉంటారు, వాళ్ళు హిప్నటిజం చేస్తారు. పాముల్ని కూడా మన వైపు తిప్పుకునే విధంగా హిప్నటిజం ఉన్నాయి. సో అలాంటి హిప్నటిజం ఈ మెడిసిన్ పరంగానూ ఏదో రకంగా వీడు అఘోరిగాడైతే అమ్మాయికి ఇవ్వడం జరిగింది కాబట్టి అమ్మాయి బ్రెయిన్ అంతా ఇదిగా వీడే కావాలి. అసలు వీడి దగ్గర ఏమీ లేదు. అంటే ఒక మగవాడిగా కానీ వాడితో పక్కన నడిచి నడవడానికి కూడా మనకు లాంటి వాళ్ళకి సిగ్గుపడతాం. ఏ అమ్మాయి వీడితో మనం నడిస్తే మనం కూడా వీడితో పోలిక అనుకుంటారని మనం దూరంగా ఉంటాం. అలాంటిది ఈ అమ్మాయి వాడే కావాలని చెప్పి వెళ్ళడం, ఆ వీడియోలు చేయడం, కారులో వీడియోలు చేయడం, పెళ్లి చేసుకోవడం, షికారులు తిరగడం, నేను వీడితోనే ఉంటాను అంటున్నాడంటే అది ఖచ్చితంగా హిప్నటిజం.
వర్షిని ఏడుతుంది కన్నా దేనికన్నా మరి ఇప్పుడు
అదే అన్న మొత్తం హిప్నటిజం చేసి ఈ అమ్మాయి ఆ మొత్తం ఇతని వైపు తిప్పుకున్నాడు కాబట్టి
రైల్వే స్టేషన్లో ఏడుతుందన్న వర్షిని,
అది ఎప్పుడుదో అది అయిపోయింది రైల్వే స్టేషన్ అనేది. ప్రజెంట్ ఇప్పుడు ఉన్నది హాస్పిటల్.
హాస్పిటల్ దగ్గర ఉంది అది అమ్మాయి. సో ఇప్పుడు ఈడే కావాలి ఈడే కావాలి అంటుంది కాబట్టి ఆ అమ్మాయిని అయితే పంపించకూడదు, వీళ్ళిద్దరు మళ్ళీ కలవనివ్వకూడదు. అండ్ వీడిని అయితే ఖచ్చితంగా ఒక సెపరేట్ జైల్లో ఖచ్చితంగా నేను చెప్తున్నా ఒక డార్క్ రూమ్లో పడదంగ లాంటి నా కొడుకుని అటు మగవాళ్ళ దగ్గర కానీ ఇటు ఆడవాళ్ళ దగ్గర కానీ ఉండనీయకూడదు. ఎందుకంటే ఆడవాళ్ళ దగ్గర పెట్టిన ఆడవాళ్ళకి ప్రాబ్లం, మగవాళ్ళ దగ్గర పెట్టిన మగవాళ్ళకి ప్రాబ్లం. కాబట్టి ఇటు డార్క్ సెల్లో పడదంగి అసలు బయట కూడా రానియకూడదు. పద్నాలుగు రోజులు రిమాండ్ సరిపోతే వీడికి పద్నాలుగు సంవత్సరాలు వేయాలి డెఫినెట్గా.
నేను పది రోజుల్లోనే వచ్చేస్తానని చెప్తున్నా.
అదే బ్రో, ఆడికున్న వెనకాల సపోర్ట్ చూసుకుని మాట్లాడుతున్నాడు కానీ రానివ్వకూడదు. నేను చెప్పేది ఏంటంటే వాడు వెనకాల సపోర్ట్, వాడు వెనకాల ఉండే హ్యాండ్ ఏదైతే పెద్ద హ్యాండ్లు ఉన్నాయో వీడు నడిపించింది ఇన్ని రోజులు వాటి ధైర్యంతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అలాంటివన్నీ వదిలేసుకుని వాడిని జైల్లోనే ఉండనివ్వాలి, పద్నాలుగు సంవత్సరాలు ఉండనివ్వాలండి. లేకపోతే వీడు బయటకు వస్తే ఇంకెంతమంది జీవితాలు నాశనం అవుతాయో నాకే తెలియదు. అది.